చిన్న సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఉయ్యాల కాలువ ఫస్ట్ మూడు మీటర్లను చేస్తున్నారు, తర్వాత మళ్ళీ ఏదో ఎక్స్ట్రా కావాలని అధికారులు అన్నారు. ఇబ్బందులు అంటే నేను నిన్న విజయవాడ నుంచి వచ్చి నేరుగా ఆడికే వచ్చా. విజయవాడ నుంచి నేరుగా ఉయ్యాల కాలువకి వచ్చి అక్కడంతా స్టడీ చేసి ఆఖరాకి స్తంభాలు మూడో నాలుగు ఉన్నాయి. స్తంభాలు షిఫ్ట్ చేస్తే ఆ షాపులు పడగొట్టబడలే. నేను అదే చెప్పా, ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఫస్ట్ ఆ స్తంభాలు షిఫ్ట్ చేయండి, ఆ ఇల్లు పడగొట్టొద్దు, వాళ్ళు ఎవరికి ఇబ్బంది. అలా ప్రతి చిన్న విషయాన్ని కూలంకుషంగా అధికారులతో చర్చించి ఫిజికల్గా అక్కడికి పోయి చేస్తున్నాం. కాబట్టి నేను అందరూ మీరు కోఆపరేట్ చేయండి. nellore సిటీని మంచి సిటీ చేస్తాం, స్మార్ట్ సిటీ. nellore లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ వస్తుంది. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఎండింగ్కి ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ట్రాక్టర్లు ఉన్నాయి. ట్రాక్టర్ల ప్లేస్లో పొడి చెత్త, తడి చెత్త చేయడానికి సపరేట్గా ఒక రెండు వందల వెహికల్స్ యాక్చువల్గా టెండర్లు ఇచ్చాం. అది కూడా అయిపోయింది. నెక్స్ట్ మంత్ ఎండింగ్ పెడుతున్నారు. అదేవిధంగా ట్రీ ప్లాంటేషన్స్ యాభై వేల ట్రీలు ట్రీస్ nellore లో ఇరవై అడుగులు ఇరవై అడుగుల కంటే పెద్ద రోడ్ లేదున్నా ప్రతి ఐదు మీటర్లకు ఒక చెట్టు వేయమన్నాను. అది కూడా ప్రతి వీధికి ఒక్కొక్క కలర్ ఫ్లవర్స్, ఒక్కొక్క వీధికి ఒక్కొక్క కలర్. ఆ విధంగా గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు డిస్కస్ చేసి చేస్తున్నారు. ఈ విధంగా అదే అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ కూడా ఆ రోజు ఐదు వందల యాభై కోట్లు తెచ్చింది, రేపు జూన్ లోపల పూర్తవుతుంది. అదైతే అందరికీ స్వచ్ఛమైన వాటర్ మనకు సంగం బ్యారేజ్ నుంచి వస్తుంది. ఇట్లా ఒక స్మార్ట్ సిటీకి ఉండవలసిన ప్రతి దాన్ని వన్ బై వన్ తీసుకొని టేకప్ చేస్తున్నాం. దానికి అందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
శ్రీహరి బాబు ముప్పై తొమ్మిదో డివిజన్. మీ బెనిఫిషియర్ తీసుకొని వచ్చేయండి. కమిటీ వాళ్ళు ఎవరు? మహబూబ్ హుసేన్.
నాకు అందరూ.
నాలుగు నలభై మూడు జాఫర్ షరీఫ్. ఇంకెక్కడ అయిపోయింది.